మినుములు తింటే ఇనుమంత బలం అని మన అందరికీ తెలిసిందే కదా. అటువంటి మినుములతోనే ఇప్పుడు ఒక స్వీట్ రెసిపీ సున్నుండలు చాలామందికి తెలిసిందే, కానీ తెలియని వాళ్ళ కోసం మినుములు ఎలా జల్లించుకోవాలి, ఎంత కొలతల ప్రకారంగా చేయాలి, పూర్తి వివరాలు ఈ వీడియోలో డీటెయిల్గా ఈ వీడియోలో చూద్దాము. ఇప్పుడైతే మిల్లు నుంచి కొన్ని మినుములు తెచ్చుకుందాము. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా జల్లించుకోవటం, ఎందుకంటే చిన్న చిన్న రాళ్ళు కానీ మట్టిగడ్డలు కానీ ఏదున్నా సరే మినపప్పులోకి రాకుండా ఈజీగా గ్రేడింగ్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా అన్నీ చేసేసుకున్నాక మనం స్టోర్ చేసుకోవాలన్నమాట మినపప్పుని. మనం ఆరోగ్యంగా ఉండేందుకు చాలా రకాల ధాన్యాలు, పోషకాలు తీసుకుంటూ ఉంటాం కదా. వాటన్నిటిలో ముఖ్యంగా మినుములు ఒకటి. సాధారణంగా చాలామంది మినుములు తింటే ఇనుమంత బలం ఉంటుంది అని చెప్పి చెప్తూ ఉంటారు. మినుముల్లో అన్ని పోషకాలు ఉంటాయి కాబట్టే అలా చెబుతూ ఉంటారు. అంతేకాకుండా మినుముల్లో పోషకాలు వ్యాధి నిరోధక శక్తిని పెంచడంతో పాటు అనేక రోగాల నుండి కాపాడతాయని వైద్య నిపుణులు కూడా చెబుతూ ఉంటారు. జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది, అదేవిధంగా చర్మ ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరుస్తుంది. సుమారుగా వంద గ్రాముల మినుముల్లో పద్దెనిమిది గ్రాముల పీచు పదార్థం ఉంటుంది. ఒక గ్రాము పొటాషియం, రెండు గ్రాములు కొవ్వు ఉంటుంది. రాళ్ళు మట్టిగడ్డలు ఏమీ లేకుండా మినుములను గ్రేడింగ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు వాటిని ఇనప బాండీలో ఆయిల్ లేకుండా మీడియం ఫ్లేమ్తో గోల్డెన్ కలర్ వచ్చే అంతవరకు లైట్గా ఫ్రై చేసుకోవాలి. సుమారుగా పదిహేను నుంచి ఇరవై నిమిషాలు టైం పడుతుంది. మనం దగ్గరే ఉండి అడుగు అంటకుండా, అడుగు మాడకుండా అన్నీ ఈవెన్గా వచ్చేలాగా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడైతే కొంచెం కలర్ చేంజ్ అయింది. సేమ్ ఇదే విధంగా కలుపుకుంటూ ఉండడం వల్ల చూసారు కదా, ఇప్పుడు చాలా వరకు బ్రౌన్ కలర్లో ఈవెన్గా వచ్చినాయి అన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుంటే సరిపోతుంది. మిగిలినవన్నీ కూడా ఇదే విధంగా పర్ఫెక్ట్గా చేసుకోవాలి. ఈ విధంగా తీసి పెట్టుకున్న మినుములు కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ వేసుకొని కొంచెం బరకగా పొడి చేసుకోవాలి. మరీ ముఖ్యంగా మినుముల్లో vitamin C, vitamin B complex, B one, B త్రీలతో పాటు కాల్షియం, మెగ్నీషియం, ఐరన్ లాంటివి ఎన్నో పోషకాలు ఉంటా ఉంటాయి. అందుకనే మినుముల వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. రోజుకి ఒక సున్నుండలాగా కానీ తీసుకుంటే మన బోన్స్కి కానీ హెల్త్ పరంగా చాలా మంచిది. ఈ మినుములని మనం రోజు నిత్య ఆహార పదార్థాల్లో కానీ ఉపయోగిస్తే జీర్ణక్రియ బాగా మెరుగుపడుతుంది. ఎందుకంటే మినుముల్లో ఎక్కువగా ఫైబర్ ఉంటుంది కాబట్టి దానివల్ల జీర్ణ సమస్యలతో ఎవరైనా బాధపడుతూ ఉంటే ఈ విధంగా తీసుకోవటం వల్ల ఆ జీర్ణక్రియకి సంబంధించిన సమస్యలను మనం తగ్గించుకోగలుగుతాము. అదేవిధంగా డయాబెటీస్తో బాధపడుతున్న వాళ్ళకు కూడా చాలా ఉపయోగం ఉంటుంది.
ఇప్పుడు వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం బరకగా తయారు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి బెల్లం తురుము వేసుకోవాలి. ఇప్పుడు సుమారుగా ఒక కేజీ మినపప్పుకి ముప్పావు కేజీ బెల్లం పడుతుంది. ఈ బెల్లాన్ని ఉండలేమీ లేకుండా సన్నగా తురుముకోవాలి. ఈ మినుములని ఎక్కువగా ఎవరు ఉపయోగించాలి అంటే ఎముకలు విరిగిన వాళ్ళైనా సరే, కీళ్ళవాతం ఉన్న వాళ్ళు, ఆర్థరైటిస్ సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు ఇలాంటివి తీసుకోవటం వల్ల చాలా మంచి ఫలితాలు ఉంటాయి. అంతేకాకుండా ఎవరికైనా గాయాలు తగిలి నొప్పులతో బాధపడుతున్న వారికి కూడా ఈ మినుములతో తయారు చేసిన ఆహారం వడ్డించటం వల్ల చాలా త్వరగా అది మెరుగుపడుతుంది అని చెప్పేసి వైద్య నిపుణులు కూడా సూచిస్తున్నారు. అదేవిధంగా ముఖ్యంగా మరీ ముఖ్యంగా గుండెకు సంబంధించిన ఏదైనా సమస్యలు ఉన్నట్లయితే ఆ గుండె జబ్బులను నివారించే అద్భుతమైన గుణాలు ఈ మినుముల్లో ఉంటాయి. ఎందుకంటే వీటిలో పుష్కలంగా పొటాషియం, పీచు పదార్థాలు లాంటివి ఉన్నాయి కాబట్టి రక్తపోటును తగ్గిస్తుంది. అదేవిధంగా రక్త ప్రసరణ మంచిగా జరగటం వల్ల మన గుండెకు సంబంధించిన వ్యవస్థ పనితీరుని కూడా బాగా మెరుగుపరుస్తుంది అన్నమాట. ఇప్పుడు మనం మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మినప పిండిని అందులో కొంచెం యాలకులు, తురిమి పెట్టుకున్న బెల్లం వన్ బై వన్ వేసి మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. వీటిని కొన్ని ప్లేసెస్లో సున్నుండలు అంటారు, మినప ఉండలు అంటారు, నేతి ముద్దలు అంటారు. వీటిని ఎలాగైనా సరే పిలుస్తారు. కమ్మగా కడుపు నిండా తినే మిఠాయిల్లో ఇది మొదటి స్థానం అన్నమాట. ఇది ఎదిగే పిల్లల నుంచి వృద్ధుల వరకు అందరూ వీటిని హ్యాపీగా తినచ్చు. సున్నుండలు చేయటం అనేది పెద్ద కష్టమేమీ కాదు. కాకపోతే మరి ముఖ్యంగా ఏంటంటే తప్పనిసరిగా కొలతలు తెలుసుకోవాలన్నమాట. ఒక కేజీ మినపప్పుకి ముప్పావు కేజీ బెల్లం పడుతుంది. అదేవిధంగా పావు కేజీ నెయ్యి పడుతుంది. ఒక పదిహేను నుంచి ఇరవై లోపు యాలకులు వేసుకోవచ్చు. ముఖ్యంగా ఏంటంటే మినపపప్పు ఎంతసేపు వేయించాలి అనేది మాత్రం కొంచెం జాగ్రత్తగా వేయించుకోవాలి. మరి పచ్చిగా ఉండకూడదు, మరి నల్లగా మొత్తం మాడిపోకూడదు. సుమారుగా బ్రౌన్ కలర్లో వచ్చేలాగా పర్ఫెక్ట్గా ఫ్రై చేసుకోవాలి. అది చాలా ఇంపార్టెంట్. చివరగా జోడించుకునే యాలకుల పొడి, అంతే కమ్మనైన నెయ్యి, అది అంతా కొలతల ప్రకారంగా వేసుకొని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఉండలేమి లేకుండా బాగా కలుపుకోవాలి. మినప్పప్పులోని ప్రోటీన్స్ శరీర దృఢత్వాన్ని పెంచుతుంది. నెయ్యి మంచి కొవ్వును అందిస్తుంది. బెల్లం ద్వారేమో ఐరన్ వస్తుంది. రోజుకి ఒక ఉండ తిన్నా కూడా చాలు, ఆరోగ్యానికి కొండంత అండ అనేది ఆహార నిపుణులు చెప్తున్నారన్నమాట.
ఇందులో నెయ్యి వేసుకునేటప్పుడు గోరువెచ్చగా ఉన్నప్పుడు నెయ్యి వేసుకొని మొత్తం అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత.
గోరువెచ్చ కన్నా ఇంకొంచెం వేడిగా కొంచెం కొంచెంగా వేసుకుంటూ మనం ఉండలు ప్రిపేర్ చేసుకోవాలి. ఎందుకంటే నెయ్యి కానీ వేడిగా లేకపోతే ఎంత నెయ్యి వేసినా సరే మన ఉండ చుట్టడానికి రాదనమాట.
ఒకేసారి నెయ్యి మొత్తం కూడా వేడి చేసుకోకూడదు. బాండీలో కూడా కొంచెం కొంచెం నెయ్యి వేసుకొని వేడి చేసుకుంటా మాత్రమే ఇందులో పోసుకోవాలి. ఎందుకంటే ఒకేసారి నెయ్యి వేసుకొని ప్రతిసారి దాన్ని వేడి చేయటం వల్ల ఏంటంటే ఒక రకమైన స్మెల్ మారిపోతుంది, నెయ్యి స్మెల్. అందుకని ఒకేసారి ఎక్కువ నెయ్యి కాకుండా కొంచెం కొంచెంగా నెయ్యి వేసుకొని వేడి చేసుకొని ఉండలు చేసుకోవాలి. ఇప్పుడైతే మనకి పర్ఫెక్ట్గా సున్నుండలు అయితే రెడీ అయిపోయినాయి. అంతేనండి, చాలా సింపుల్గా మనం సున్నుండలు హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. If you like this video, please like and share and also subscribe to our channel for more videos. Until then, bye bye. Thank you for watching video.
This.